ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తిరుమల వైభవం గురించి తెలుసుకుందాం. కలియుగంలో పూజలు అందుకొని భక్తులను తరింపజేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా తిరుమల కొండలలోని ఆనంద నిలయంలో అవతరించాడు. తిరుమల ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని ఆకాశరాజు సోదరుడు తొండమన్ చక్రవర్తి నిర్మించాడు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన రాజులు అందరూ శ్రీవారిని దర్శించి తరించిన దాసులే. 9వ శతాబ్దంలో పల్లవులు, 10వ శతాబ్దంలో చోళులు మరియు పాండ్యరాజులు, 13, 14 శతాబ్దాలలో విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించడం శిలాశాసనాలు లిఖించి మరీ ఉన్నాయి. విజయనగర రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత పెరిగింది. ఆలయ నిర్మాణము పెద్దగా నిర్మించడము జరిగింది. శ్రీ కృష్ణదేవరాయలు సతీ సమేతుడుగా ఉన్న విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న కోనేరుని శ్రీవారి పుష్కరిణి, స్వామి పుష్కరిణి అని కూడా పిలుస్తారు. శ్రీవారి ఆలయానికి ఉత్తరాన ఉన్న పవిత్ర ఆలయ పుష్కరిణి. పూర్వం గరుడు శ్రీ మహావిష్ణువు నివాసమైన వైకుంఠంలోని ఉన్న ఏడు కొండలను భూమిపైకి తెచ్చాడు. స్వామివారు శ్రీ వెంకటేశ్వరుడిగా వచ్చినప్పుడు స్వామివారి ఉపయోగం కొరకు గరుడు తెచ్చాడు కనుక ఈ పుష్కరిణికి శ్రీవారి పుష్కరిణిగా పేరు గాంచింది. ఈ విషయం మన పురాణాలలో ఉంది. వైకుంఠానికి ఏడు కొండలకి దగ్గర సంబంధం ఉంది కనుక కలియుగ వైకుంఠంగా పేరు పొందింది. కోనేరు పక్కకే ఉన్న దేవాలయం శ్రీ వారాహస్వామి, వరాహ లక్ష్మీ నరసింహస్వామి స్వరూపంగా కొలవబడుతున్నారు. 4 యుగాల నుంచి ఇక్కడ పూజలు అందుకుంటున్న ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. స్థల పురాణం ప్రకారం ముందుగా కోనేరులో స్నానం చేసుకొని ఆ తరువాత వరాహ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీవారి దర్శనంకి వెళ్ళాలి. అలా వెళ్ళినట్టయితే పూర్తి ఫలితం లభిస్తుంది.
వరాహ నరసింహస్వామి గుడి వెనుక చూస్తున్నాము ఇప్పుడు మనము. ఇక్కడ చూసుకున్నట్టయితే స్నానపు గదులు మరియు వాష్రూమ్లు అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. వచ్చిన భక్తులు ఇక్కడ స్నానం ఆచరించి నరసింహస్వామిని దర్శనం చేసుకొని శ్రీవారి దర్శనంకి వెళ్ళొచ్చు. అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న మహావృక్షము కింద ఉన్న మహాశివుడు చూడండి, లింగ రూపంలో ఉన్నాడు. ఇక్కడ ఎంతోమంది యోగులు, పుణ్యపురుషులు తపస్సు చేసుకున్న వృక్షం ఇది. తిరుమలలో శేషాగిరి కొండలలో పవిత్ర తీర్థాలలో చక్రతీర్థం ఒకటి. పూర్వం బ్రహ్మదేవుడు తపస్సు చేయడానికి ఒక స్థలాన్ని శుభ్రం చేయాలని కోరినప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి ఒక గుంతను సృష్టించాడు. దాని నుండి నీరు ఉప్పొంగి బ్రహ్మకు నీటిని అందించింది. ఈ చక్రతీర్థం శిలాతోరణంకి దగ్గరలో ఉంటుంది. కార్తీక మాసంలో చక్రతీర్థ ముక్కోటి ఉత్సవాన్ని శుద్ధ ద్వాదశి నాడు జరుపుతారు. తిరుమలలో శ్రీవారి గుడికి సమీపంలో నాలుగు వాకిళ్ళలో భక్తులు మరియు సాధువుల మఠాలు చాలా ఉంటాయి. హతిరాం బాబాజీ మఠం కూడా ఉంటుంది. వెళ్ళినప్పుడు దర్శించుకోండి. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ తరిగొండ వేగమాంబ అన్నదాన సత్రము, నిత్య అన్నదాన సత్రము. ఇక్కడ నిత్యము అన్నదానము భక్తులకు జరుగుతూ వస్తుంది. ఒక్క హాలులో 1000 మంది దాకా కూర్చొని భోజనం చేసే వసతి ఉంది. అట్లా 4 హాళ్ళు ఉన్నాయి. శేషాచల అడవులలో వెలిసిన పంచక్షేత్రాలని చూపిస్తున్న పటం ఒకటి ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కడ శ్రీవారి కొండల నుంచి 5 పుణ్యక్షేత్రాలను తాకుతూ వెళుతున్న నదిని చూడండి, చాలా బాగుంది. తిరుమలలో చెప్పుకోవాలి అనుకుంటే పాలధార, పంచధార, ఇంకా ఆకాశగంగ మరియు పాతాళగంగ, కపిల తీర్థము, కుబేర తీర్థము, తుంబురు తీర్థము ఇలా చాలా ఉన్నాయి. తిరుమలలో 50,000 పుణ్యక్షేత్రాల కన్నా ఎక్కువగా ఉన్నాయి. అవి అన్నీ దర్శించుకోవాలి అనుకుంటే ఒక జీవితము కూడా సరిపోదు. మన తిరుమల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
కలియుగంలో భక్తుల కోసం స్వయంగా శ్రీవారు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వరూపంగా స్వయంభ శిలారూపుడు అయిన క్షేత్రం ఇది. ఎంతో పుణ్యక్షేత్రం. తిరుమల అందాలను ఎంత చెప్పినా ఎంత పొగిడినా తక్కువే. అన్నమయ్య 32,000 సంకీర్తనలు రచించారు ఈ ఏడుకొండల తిరుమల అందాలను మరియు శ్రీవారి అందాలను పొగుడుతూ. అలిపిరి మెట్ల మార్గం నుంచి మీరు అందరూ వచ్చినట్టయితే దశావతారాల విగ్రహాలను మరియు యోగులు మునుల యొక్క తపస్సు చేసిన ప్రదేశాలను దర్శించుకోవచ్చు, జీవరాశులను దర్శించుకోవచ్చు. తిరుపతి నుండి మనం తిరుమలని ఒక 5 కిలోమీటర్ దూరం నుంచి చూసినట్టయితే మనకి ఏడుకొండలో శ్రీ వెంకట నారాయణమూర్తిగా మనకి ముఖం అనేది బింబం కనపడుతుంది. ఆ నారాయణుడే స్వయంగా వెలిసాడు అని చెప్పుకోవడానికి ఇది నిదర్శనం. సర్వదర్శనం మార్గంలో వెళ్ళినట్టయితే మనం అనేక కట్టడాలను, మంచి మంచి ప్రకృతి అందాలను చూస్తూ శ్రీవారి దర్శనంకి వెళ్ళొచ్చు. తిరుమల నుండి కిందికి వచ్చే రోడ్డు మార్గంలో మనకి గరుడ పర్వతం దర్శనమిస్తుంది.
అక్కడ ఇక్కడ రెక్క మధ్యలో ముక్కు ఉన్నది చూడు.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి.